రఘుపతి రాఘవ రాజా రామ్, పతిత పావన సీతారాం, సుందర విగ్రహ మేఘశ్యామ్, గంగా తులసి సాలగ్రామ్, భద్రగిరీశ్వర సీతారాం, భక్తజనప్రియ సీతారాం, జానకి రమణ సీతారాం, జయ జయ రాఘవ సీతారాం, రఘుపతి రాఘవ రాజా రామ్, పతిత పావన సీతారాం.
జై శ్రీరామ్. హాయ్, హలో, నమస్తే, welcome back to our channel Vasudeva Kutumbam. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని, సర్వదా ఆరోగ్యంగా ఉండాలని ఆ శ్రీరామచంద్ర ప్రభువును మనసారా ప్రార్థిస్తున్నాను. ఇవాళ కూడా ఒక మంచి వీడియోతో నేను మీ ముందుకు వచ్చాను. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తూ ఉంటే వీడియోని లైక్, షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారని మనవి చేస్తున్నాను. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఉంచుకుంటే నేనెప్పుడు కొత్తగా వీడియో పెట్టినా మీకు ముందుగా నోటిఫికేషన్ అనేది అందుతుంది. మరి ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? ఆపదామపహర్తారాం దాతారాం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. అంటే ఆపదలను తొలగించువాడు, సకల శుభాలను సంపదలను చేకూర్చువాడు శ్రీరామచంద్రమూర్తి. శారీరక పరిపుష్టిత, మానసిక పరిణీతి, జ్ఞానము కలిగిన పరిపూర్ణమైనటువంటి రామ్లల్లా పునః విగ్రహ ప్రతిష్ఠ మన అయోధ్య మందిరంలో జరగబోతుంది. రేపు ఇరవై రెండవ తారీఖున జరిగే అద్భుతమైన ఈ విగ్రహ ప్రతిష్టకు ముక్కోటి దేవతలు కూడా కలిసి వస్తున్నారు. అటువంటి అద్భుతమైన అవకాశాన్ని మనం వదులుకోకుండా శ్రీ వాల్మీకి మహర్షి రచించినటువంటి శ్రీమద్ రామాయణాన్ని పారాయణ చేయడం అనేది చాలా మంచిది. రామ్లల్లా విగ్రహ ప్రతిష్ఠ చేసిన రోజు నుంచి నలభై ఐదు రోజుల పాటు పవర్ అనేది మనకు అందుతుంది. అటువంటి శక్తిని మనం కూడా పరిపూర్ణంగా మనల్ని సొంతం చేసుకోవడం కోసం శ్రీమద్ రామాయణాన్ని పారాయణం చేయడం చాలా మంచిది. రామాయణ మహాకావ్యాన్ని పారాయణం చేసిన వారికి ఎటువంటి కష్టాలు ఉండవు అని మన మహాపురుషులు, వేదాలు మనకు తెలియజేస్తున్నారు. అటువంటి అద్భుతమైన అవకాశం ఈ ఇరవై రెండవ తారీఖు నుంచి మొదలు పెట్టండి. చాలా అంటే చాలా మంచిది. అందులోనూ రామాయణం పూర్తిగా చదవలేని వాళ్ళు ఒక్క సుందరాకాండ చదివినా కూడా చాలు అని ఋషులు మనకు తెలియజేస్తున్నారు. అందుకే ఈ రోజున సుందరాకాండ పారాయణాన్ని మొదలుపెట్టాను. తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ పారాయణం చేసి తరించవలసిన ఒక అద్భుతమైన మహాకావ్యము సుందరాకాండ. ఈ పుస్తకాన్ని నేను గీతా ప్రెస్ వాళ్ళది, గోరఖ్పూర్ వాళ్ళది తీసుకున్నానన్నమాట.
ఇందులో తెలుగులో చాలా స్పష్టంగా ఇచ్చారు. ఎటువంటి కన్ఫ్యూజన్ లేకుండా ప్రతి ఒక్కరూ చిన్న పిల్లల నుంచి పెద్దల వరకు చదవచ్చు అనమాట. చాలా మంచి కావ్యము, మంచి పర్వాలు ఉంటాయి. ఒక్కొక్క విశ్లేషణ కూడా చాలా అద్భుతంగా ఉంది. ఒక్కొక్క సప్తాహ అనేది చాలా క్లియర్గా ఎన్ని సప్తాహ చేయాలి, ఎన్ని పారాయణాలు చేయాలి అనేది మనకు చాలా సులభంగా అర్థమవుతుంది. సుందరాకాండ అయితే అరవై ఎనిమిది సర్గలుంటాయి. ఒక్క రోజులో సులభంగా మనము ఈ పారాయణ చేయవచ్చు. సుందరాకాండ పారాయణ చేసినట్లయితే మన జీవితంలో జరిగే మార్పులు చాలా అంటే చాలా మంచి ఫలితాలు మనము చూడవచ్చు. తప్పనిసరిగా మీరు సుందరాకాండ పారాయణాన్ని తప్పనిసరిగా చేయండి. ఇవాళ రోజున ఈ వీడియో ద్వారా కొన్ని అద్భుతమైన విషయాలు మీ అందరికీ తెలియజేస్తాను. స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే రేపు ఇరవై రెండో తారీఖున పూజ ఎలా చేయాలి, ప్రసాదాలు ఏమేమి పెట్టాలి అనేది ఇవాళ వీడియోలో షేర్ చేస్తాను. అలాగే స్వామివారికి తమలపాకు మీద ఇలా శ్రీరామ జయరామ జయ జయరామ అనే తారక మంత్రాన్ని రాసి సమర్పించండి. చాలా చాలా మంచిదన్నమాట. హనుమంతుల వారికి ఎంతో ప్రీతికరమైన తమలపాకులు వీటి మీద ఇలా సింధూరంతో రాస్తే చాలా మంచిదండి. మనందరము అనుకోవచ్చు, మిగతా దేవతలకు లేని ఆర్భాటము రామయ్యకు ఎందుకు అని చాలా మందికి సందేహాలుండవచ్చు. ఎందుకంటే నారాయణుడే నరుడుగా అవతరించి మన రామచంద్రమూర్తి ఆదర్శనీయమైన పుత్రుడుగా, ఆదర్శనీయమైన అన్నయ్యగా, ఒక ఆదర్శనీయమైన భర్తగా, స్నేహితుడిగా, ఒక గొప్ప ఆదర్శనీయమైన రాజుగా, ఒక భగవంతునిగా, ఒక స్వామిగా ప్రతి ఒక్కరికి ఆదర్శనీయము, స్ఫూర్తిదాయకము. అందుకే మానవుడు ఎలా జీవించాలి అనేది స్వామిని చూసి నేర్చుకోండి అని మన పెద్దలు కూడా చెప్తూ ఉంటారు. అయోధ్య నగరము ఇప్పుడు చాలా పవిత్రమైన ఒక శక్తివంతమైన నగరంగా త్రేతాయుగాన్ని తలపించబోయేలా ఉండబోతుంది అని పండితులు చెప్తున్నారు. అలాగే రామ్ లల్లా విగ్రహ ప్రతిష్టకు ముందు ఒక గొప్ప యంత్రాన్ని, కొన్ని వేల శక్తులను అందులో సంపుటితము చేసిన యంత్రాన్ని ప్రతిష్ఠ చేశారు. ఆ యంత్రము చుట్టూ ఆరా అనేది చాలా పాజిటివ్ వైబ్రేషన్ గా ఉంటుంది. అయోధ్య నగరము ఒక మంచి గొప్ప పుణ్యక్షేత్రం కాబోతుంది అని చెప్పారనమాట. ఇంతటి శక్తి, అలాగే మిగతా దేవతలకు లేని ఆర్భాటము ఈ రామ మందిరానికి, రామయ్య తండ్రికి ఉందని పండితులు మనకు తెలియజేస్తున్నారు. వారిని బట్టి చూస్తే ఇక రామరాజ్యం రాబోతుంది. అలాగే త్రేతాయుగంలో రామచంద్రమూర్తి ఎలా అయితే భక్తులను అనుగ్రహిస్తూ రాజుగా పాలించబోతున్నాడో అటువంటి అద్భుతమైన రామరాజ్యం రాబోతుంది అని, రామ్లల్లా ప్రతిష్ఠ కోసము అయోధ్య తరలి వెళ్ళాలి అని ఆహ్వానం కూడా అందింది అని ఇంతకుముందు వీడియోలో కూడా తెలియజేశాను కదండి. అలాగే అయోధ్య రామ మందిరాన్ని స్వయంగా స్వామివారే ప్రతి వ్యక్తి నుంచి రామ మందిరానికి విరాళాన్ని అందుకున్నాడు ఆ శ్రీరామచంద్రుడు. అందుకే ఈ యావత్ ప్రపంచములో ప్రతి వ్యక్తిని ఆ ప్రతిష్టకి అభిముఖుణ్ణి చెయ్యాలి అని అందరికీ అక్షింతల రూపంలో ఆ రామయ్య తండ్రి ఆశీర్వాదాన్ని, ఆహ్వాన పత్రికను మనకు అందజేశారు స్వామివారు. అలాగే చాలామంది కూడా ఎంతో ఉత్సాహంతో అయోధ్య వెళ్ళాలని ఉర్రూహతలాడుతూ అందరూ స్వామి ప్రతిష్ఠ చూడాలని చాలా ఆనందంతో ఉంటున్నారు. ఎప్పుడెప్పుడు స్వామివారి ప్రతిష్ఠ జరుగుతుందా, ఎప్పుడు అయోధ్య వెళ్దామా, ఎప్పుడు స్వామివారిని దర్శించుకుందామా అని ప్రతి ఒక్క కళ్ళు ఎదురు చూస్తూ ఉన్నాయన్నమాట. రామ భక్తులకు ఇది చాలా గొప్ప అవకాశము శ్రీరామచంద్రమూర్తిని దర్శించుకోవటానికి వెళ్ళాలని కోరిక అంతే పెరుగుతుందండి. స్వామివారు అక్కడ దశావతారాల మకర తోరణంతో అద్భుతమైన సుందర శైలితో చిరుమందహాసముతో స్వామివారి విగ్రహం ఉంటుంది. రామచంద్రమూర్తి తాను అవతరించిన అయోధ్య నగరంలో అద్భుతమైన వైభవమైన మందిరంలో రామ్ లల్లాగా పునఃప్రతిష్ఠ జరుగుతుంది. అటువంటి అద్భుతమైన అవకాశాన్ని అయోధ్య వెళ్ళి చూడలేకపోయినా మన ఇంట్లోనే మన పూజా మందిరంలో ఈ విధంగా స్వామివారి పూజా విధానాన్ని ఆచరించి స్వామివారికి తీపి పదార్థాన్ని నివేదన చేసి, కుదిరితే షోడశోపచార పూజ చేసుకొని, కుదరకపోతే పంచోపచార పూజతో స్వామివారికి పూజ చేసుకొని ఇలా స్వామివారికి హారతి ఇస్తే చాలా చాలా మంచిదండి. ఇలా రెండు జ్యోతులను వెలిగించి స్వామివారికి హారతి పలకండి. ఇవాళ రోజున స్వామివారి విగ్రహ ప్రతిష్ఠ జరుగుతుంది. స్వామి కరుణా కటాక్షాలు మనకు, మన యావత్ ప్రపంచానికి అందరికీ కలగాలని మనస్ఫూర్తిగా కోరుకోండి. శ్రీరామ రక్ష సర్వ జగత్తుకి రక్ష. అందుకే తప్పనిసరిగా ప్రతి ఒక్కరు మన పూజా మందిరంలోనే కాకుండా స్వామివారిని మన హృదయ మందిరంలో కూడా స్వాగతించి రామనామాన్ని జపించి రామసేవను చేసి రామాయణ పారాయణాన్ని చేసి రామభజన చేసి రామజ్యోతులు వెలిగించి రామదీపావళి జరుపుకుందాము. అందుకే హనుమంతుల వారు పరమ భక్తుడైనాడు శ్రీరామచంద్రమూర్తికి. తన హృదయ మందిరంలో స్వామివారిని నిలుపుకొని స్వామిని నిరంతరము రామ్ రామ్ అని రామనామాన్ని జపం చేసి స్వామివారి కృపకు పాత్రులయ్యారు. అదేవిధంగా మనము కూడా రాముల వారి అనుగ్రహంతో పాటు హనుమంతుల వారి అనుగ్రహాన్ని, సంపూర్ణ అనుగ్రహాన్ని పొంది సుందరాకాండ పారాయణాన్ని చేద్దాము. చేతులు జోడించి మీ అందరికీ వేడుకుంటున్నాను, తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ ఈ రోజును స్వామివారి పూజలో సేవలో లీనమై స్వామిని పూజించి తరించండి. రేపు ద్వాదశి సోమవారము ప్రాతకాల పూజను ఈ విధంగా పూర్తి చేసుకొని మధ్యాహ్నం రోజు స్వామివారి అక్షింతలు తల మీద చల్లుకొని స్వామివారి ప్రసాద తీర్థాలు స్వీకరించి సాయంత్రము ముక్కోటి దేవతలకు ఆహ్వానం పలుకుతూ దేవతలను ప్రసన్నం చేసుకోవడం కోసం ఐదు దీపాలు వెలిగించాలి అని మనకు కరపత్రంలో తెలియజేశారు కదండి. అదేవిధంగా దీపాలు వెలిగించి రామజ్యోతులు వెలిగించి రామదీపావళి చేసుకుందాము. మనందరికీ రామదీపావళి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ విధంగా పూజా విధానాన్ని పూర్తి చేసుకున్నాను. ఎలా ఉంది పూజ, ఎలా ఉంది అలంకరణ, మీ అందరికీ నచ్చిందా? నచ్చితే తప్పనిసరిగా నాకు కామెంట్ రూపంలో షేర్ చేసుకోండి మీ అమూల్యమైన అభిప్రాయాలను. స్వామివారి విగ్రహ ప్రతిష్ఠ తర్వాత అక్షింతల్ని వృద్ధి చేసుకొని ఆ అక్షింతల్ని ఏ విధంగా మనం వాడుకోవాలి అనేది ఇంతకుముందు కూడా వీడియో పెట్టానండి. ఎవరన్నా చూడకపోతే ఆ వీడియోని చూసి మీరు తెలుసుకోవచ్చు. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే వీడియోని లైక్, షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారని మనవి చేస్తున్నాను. ఇంకో విషయం, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే తప్పనిసరిగా ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ చేసి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరో చక్కటి వీడియోతో కలుస్తానండి. నేను మీ సులోచన. అంతవరకు సెలవు, నమస్కారం. శ్రీరామ జయ రామ జయ జయ రామ జయ శ్రీరామ్. సీతారాముల అనుగ్రహ ప్రాప్తిరస్తు. స్వస్తి.
अच्युतं केशवं कृष्णदामोदरम् अच्युतं केशवं कृष्णदामोदरं रामनारायणं जानकीवल्लभं रामनारायणं जानकीवल्लभम्।